Breaking news చూస్తున్నాం. అన్నమయ్య జిల్లా ములకల చెరువులో ఇటీవల బయటపడిన నకిలీ మద్యం తయారీ లింకులు ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో బయటపడ్డాయి. ఈ కేసులో ప్రధాన నిందితుడు అద్దేపల్లి జనార్దన్ రావుకు చెందిన ఇబ్రహీంపట్నంలోని రెండో గోడౌన్లో ఎక్సైజ్ అధికారులు నిన్న తనిఖీలు చేపట్టారు. మొలకల చెరువులో తయారు చేసిన నకిలీ మద్యాన్ని ఇక్కడ బాట్లింగ్ యూనిట్లో ప్రాసెసింగ్ చేస్తున్నట్లు గుర్తించారు. Old Admiral, Classic Blue, Kerala Malt, Manjeera వంటి మద్యం బ్రాండ్లు ఒరిజినల్ లేబుళ్లతో నకిలీ మద్యాన్ని వేల కొద్దీ క్వార్టర్ బాటిళ్లలో నింపుతున్నారు. ఇవి ఒరిజినల్ బ్రాండ్లకు తీసిపోని రీతిలో ఉన్నాయి. మూతలు బిగించే యంత్రాలు, హోలోగ్రామ్ స్టిక్కర్లు గుర్తించారు. ఇక్కడ నుంచి మద్యం దుకాణాలు, బెల్ట్ షాపులు తరలిస్తున్నట్లు పోలీసులు అంచనా వేస్తున్నారు. తన తమ్ముడు జగన్మోహన్ రావు సాయంతో జనార్దన్ రావు ఈ దందా నడిపిస్తున్నట్లు తేలింది. మరిన్ని వివరాలు మా స్పెషల్ కరెస్పాండెంట్ కుమార్ చంద్ అందిస్తారు. కుమార్ చంద్, చెప్పండి, ఎక్సైజ్ అధికారులు తనిఖీల్లో బయటపడిన కొత్త విషయాలేంటి?
గగన, ఏదైతే అన్నమయ్య జిల్లా ములకల చెరువులో ఇటీవల బయటపడిన నకిలీ మద్యం తయారీ లింకులు ఏవైతే ఉన్నాయో అవి ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో బయటపడ్డాయి. ఈ కేసులో ప్రధాన నిందితుడు A1గా పేర్కొనబడుతున్న అద్దేపల్లి జనార్దన్ రావు చెందిన ఇబ్రహీంపట్నంలోని 2 గోదాముల్లో ఎక్సైజ్ అధికారులు సోమవారం తనిఖీలు చేపట్టారు. ములకల చెరువులో తయారు చేసిన నకిలీ మద్యాన్ని ఇక్కడ బాటిలింగ్ యూనిట్లో ప్రాసెసింగ్ చేస్తున్నట్లు గుర్తించారు ప్రధానంగా. అయితే Old Admiral, Classic Blue, Kerala Malt, Manjeera తదితర మద్యం బ్రాండ్లకు సంబంధించి ఒరిజినల్ లేబుళ్లతో నకిలీ మద్యాన్ని వేల కొద్ది క్వార్టర్ బాటిల్లో నింపుతున్నారు. ఇవి ఒరిజినల్ బాండ్లకు తీసిపోకుండా రీతిలో ఉండేటట్లు మూతలు బిగించే యంత్రాలు, హోలోగ్రామ్ స్టిక్కర్లు, కార్టన్లు కూడా ఏర్పాటు చేశారు గగన. అయితే ఇక్కడ నుంచి మద్యం దుకాణాలు, బెల్ట్ షాపులకు తరలిస్తున్నట్టుగా కూడా నిన్న ప్రాథమికంగా అంచనా వేశారు. ఏదైతే తన తమ్ముడు ఎవరైతే జగన్మోహన్ రావు ఉన్నాడో జనార్దన్ రావు అతని సాయంతోనే ఇదంతా నడిపినట్టు తేలింది. అయితే పచారీ కొట్టు నడుపుకునే 2012లో పచారీ కొట్టు నడుపుకునే ఈ జనార్దన్ రావు మద్యం వ్యాపారంలోకి ప్రవేశించారు. ఇటీవల కాలంలోనే జనార్దన్ రావు తన పేరుతో ఒక బార్ను కూడా దక్కించుకున్నారు. ఈ నేపథ్యంలోనే ఎక్సైజ్ అధికారులు జనార్దన్ రావు వ్యాపారాల మీద ఆరా తీసి అతని సన్నిహితులని కూడా విచారించిన పరిస్థితి ఉంది. అతని సోదరుడు జగన్మోహన్ రావును విచారించినప్పుడు ఇబ్రహీంపట్నంలో గోదా ఉన్నట్టు బయటపడింది. అయితే ఇక్కడ తనిఖీలు చేపట్టక భారీ క్యాన్లు, నకిలీ మద్యం నింపిన సీసాలు, లేబుళ్ళు, హోలోగ్రామ్ స్టిక్కర్లు, వేల కొద్ది బాటిల్స్ కూడా ఈ ప్యాకింగ్ యూనిట్ను కూడా గుర్తించారు. అయితే ములకల చెరువులో రెక్టిఫైడ్ స్పిరిట్, మాల్ట్, కారమెన్ను ఇటువంటివన్నీ కూడా కలిపి మద్యాన్ని తయారు చేసినట్టుగా కూడా దర్యాప్తులో తేలింది. ఇబ్రహీంపట్నానికి రహస్యంగా తీసుకొచ్చేవాళ్ళు ఇవన్నిటిని. అయితే ఈ వ్యవహారాలని జగన్మోహన్ రావు అంటే తమ్ముడు జగన్మోహన్ రావు ఈయన పర్యవేక్షించుకునేవాడు. అయితే వ్యాపార నిమిత్తం ఇతను గత నెల జనార్దన్ రావు A1 ఎవరైతే ఉన్నారో గత నెల 24న ఆఫ్రికాకి వెళ్ళాడు, ఇంకా తిరిగి రాలేదు. పోలీసులు అయితే మాత్రం ఇతన్ని పట్టుకునేందుకైతే మాత్రం సిద్ధంగా ఉన్నారని చెప్పాలి. అదేవిధంగా దీనిలో A12 నిందితుడుగా ఉన్నటువంటి గుంటూరుకు సంబంధించిన తెనాలిలో ఉండే వైసీపీ కార్యకర్త కొడాలి శ్రీనివాసరావు నివాసంలో కూడా ఎక్సైజ్ అధికారులు సోదాలు చేశారు. 2 రోజులుగా పరారీలో ఉన్న ఇతన్ని పట్టుకోవడానికి 3 బృందాలకైతే తిరుగుతున్నట్టుగా గాలిస్తున్నట్టుగా తెలుస్తోంది. అదేవిధంగా శ్రీనివాసరావు ఈ ఎన్నికల్లో కూడా వైసీపీ తరఫున పోలింగ్ ఏజెంట్గా చేశాడని గుర్తించారు ప్రధానంగా. అయితే మొలకల చెరువులోని షెడ్ను శ్రీనివాసరావు పేరుతో, అంటే ఈ కొడాలి శ్రీనివాసరావు పేరుతో లీజు తీసుకున్నట్టుగా కూడా పోలీసులు దర్యాప్తులో అయితే మాత్రం తేలింది.
కుమార్ చంద్, చెప్పండి, ప్రధాన నిందితుడు అద్దేపల్లి జనార్దన్ రావు ఆచూకీ ఏమైనా తెలిసిందా?
గగన, అద్దేపల్లి జనార్దన్ రావు గత నెల 24న, సెప్టెంబర్ 24న అతను విదేశాలకు వెళ్ళాడు. అయితే దక్షిణాఫ్రికా వెళ్ళినట్టుగా తెలిసింది. అయితే అనారోగ్య కారణాలుగా తను బయట దేశంలో ఉన్నానని, త్వరలో స్వదేశానికి వచ్చి ఈ అసలు విషయాలన్నింటినీ బయట పెడతానని, దీనిలో తమను ఏదైతే ఈ సామాజిక మాధ్యమాల ద్వారా తెలుసుకున్నానని, తమను వేరే వాళ్ళు వాళ్ళ లబ్ధి చేకూర్చడానికి, వాళ్ళకి లబ్ధి చేకూరటానికి ఇదంతా చేస్తున్నారని ఒక వీడియో సందేశం ద్వారా అయితే తన బయటనైతే రికార్డ్ చేసి పంపించడం జరిగింది. అయితే వాస్తవానికి తంబళ్లపల్లి సంబంధించిన తెలుగుదేశం పార్టీ నేతలకు కానీ ఇతర నాయకులకు కానీ దీనిలో ఏ సంబంధం లేదని అయితే పేర్కొన్నాడు. అదేవిధంగా తనిఖీల్లో 4 బాండ్లకు సంబంధించిన 24 కేసులు ఏవైతే ఉన్నాయో మద్యం బాటిల్స్ అవైతే మాత్రం బయటపడినాయి. వీటిలో 1272 బాటిల్స్ అమ్మకానికి అయితే రెడీగా ఉన్నాయి. అదేవిధంగా 95 క్యాన్లలో 3325 లీటర్ల నకిలీ మద్యం అయితే ప్రాథమికంగా దొరికింది. అంతేకాకుండా స్పిరిట్తో కలిపి మొత్తం 4729 లీటర్ల మద్యాన్ని అయితే ఎక్సైజ్ అధికారులు అయితే స్వాధీనం చేసుకున్న పరిస్థితి అయితే ఉంది. ఓల్డ్ అడ్మిరల్ బ్రాండ్కి సంబంధించిన 6500 లేబుల్ని అయితే మాత్రం గుర్తించారు. 22,000 ఖాళీ సీసాలు, అదేవిధంగా 6 పెద్ద ఖాళీ క్యాన్లు కూడా దొరికాయి. ఇక్కడ నుంచి కల్తీ మద్యాన్ని వివిధ ప్రాంతాల్లో బెల్ట్ షాపులు కూడా తరలిస్తున్నట్టుగా అయితే తెలిసింది. అయితే తమ బార్లోనూ ఇదే అమ్ముతున్నామని జగన్మోహన్ రావు, అంటే జనార్దన్ రావు తమ్ముడు జగన్మోహన్ రావు అంగీకరించినట్టుగా అయితే తెలిసింది. దీని మీద భవానీపురం పోలీస్ స్టేషన్లో అయితే మాత్రం కేసు నమోదైంది. గగన.
కుమార్ చంద్, చెప్పండి, A1 గా చూపిస్తున్న జనార్దన్ రావు ఆచూకీ ఏమిటి, అసలు ఆయన బ్యాక్గ్రౌండ్ ఏమిటి?
జనార్దన్ రావు ఒక 2012 వరకు కూడా ఒక చిన్న పచారీ కొట్టు నడుపుకునే ఒక వ్యాపారి గగన. అయితే ఇతను 2012లో మద్యం వ్యాపారంలోకి ప్రవేశించాడు. ఇక ఇటీవల కాలంలో జనార్దన్ రావు ఒక పేరుతో ఒక బార్ని అయితే తన పేరుతో అయితే మాత్రం ఒక బార్ని దక్కించుకున్నారు. ఈ నేపథ్యంలోనే ఎక్సైజ్ అధికారులు జనార్దన్ రావు వ్యాపారాల మీద అయితే ఆరా తీశారు. ఈ నేపథ్యంలో అతని సన్నిహితుల నుంచి మొత్తం విచారించి ఈ సమాచారాన్ని అయితే సేకరించారు. అయితే సోదరుడు జగన్మోహన్ రావును విచారించినప్పుడు మాత్రం ఇబ్రహీంపట్నంలో గోదా ఉన్నట్టు బయటపడింది. ఆ తర్వాతే ఈ తనిఖీలు చేపట్టగా భారీ క్యాన్లు నకిలీ మద్యం అయితే దొరికినట్టుగా తెలుస్తుంది. అయితే ఇవి ఒరిజినల్ బ్రాండ్లకి ఎటువంటి రీతిలో తీసిపోయినట్టుగా ఉన్నట్టే చెప్తున్నారు. అంటే సీసాలు కావచ్చు, లేబుళ్ళు కావచ్చు, హాలోగ్రామ్ స్టిక్కర్లు కావచ్చు, వేల కొద్ది బాటిల్స్తో కూడిన ప్యాకేజింగ్ యూనిట్ కావచ్చు, ప్రజలకి తీసిపోని రీతిలో అయితే ఉన్నాయని చెప్పాలి.
కుమార్ చంద్, అలాగే చెప్పండి, నకిలీ మద్యం వ్యవహారంలో రాజకీయ పార్టీ నేతల ప్రమేయం ఏమైనా ఉందా?
గగన, ఇప్పటికే ఏదైతే మన ఈ నిందితుడు A1గా ఉన్నటువంటి నిందితుడు జనార్దన్ రావు ఉన్నారు, అతను ఆల్రెడీ వీడియో బయటని రికార్డ్ చేసి పంపించడం జరిగింది. తంబళ్ళపల్లికి సంబంధించి తెలుగుదేశం నాయకులకి దీనిలో సంబంధం లేదు, కావాలనే ఇతరులు లబ్ధి చేకూర్చుకునేందుకే తనను ఈ పార్టీలకు సంబంధించి ఇరికిస్తున్నారని, ఇది పూర్తిగా తనకు సంబంధించిన విషయం అని, తను స్వదేశానికి వచ్చాక అన్ని విషయాలు బయటపడతానని క్లియర్గా చెప్పిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ఏదైతే మనం ఇందాక మాట్లాడుకున్నామో A12గా ఉన్నటువంటి కొడాలి శ్రీనివాసులు ఎవరైతే ఉన్నారో అతను వైసీపీ కార్యకర్తగా కూడా ప్రాథమికంగా గుర్తించారు. అతను గత 2024 ఎన్నికల్లో వైసీపీ సంబంధించి ఏదైతే ఎన్నికలు సంబంధించి కూడా ఇతను దానిలో పనిచేసిన పరిస్థితి అయితే ఉంది, ఏజెంట్గా పనిచేసిన పరిస్థితి ఉంది. దీన్ని కూడా ప్రాథమికంగా గుర్తించారు. ఇతని పేరు మీదే అక్కడ ఏదైతే మనకి ములకల చెరువు ఉందో ఆ ములకల చెరువులో షెడ్ ఏదైతే ఉందో అతని పేరు మీద లీజుకి అయితే ఉంది. గగన.
Yes, thank you for the updates Kumar Chand.